Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. స్త్రీలకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లను ఇంకా వివిధ రంగాలలో విజయాలు సాధించిన స్త్రీల అనుభవాలను వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఇనుండ్రి జ్యూట్ బ్యాగుల తయారీ గురించి సిరికొండకు చెందిన స్వయం సహాయక సంఘం సభ్యురాలు ఎన్. రజితతో ముచ్చట. ముచ్చట పెట్టింది జి. గంగామణి.
అందరికీ నమస్కారం. నా పేరు రజిత. మాది సిరికొండ మండల్, విలేజ్ కొండాపూరు, ఆదిలాబాద్ జిల్లా నాది. మా వారు అంటే ఇంతకు ముందు ట్రాక్టర్ నడుపుతుండే, ఇప్పుడు అతను దుబాయ్ వెళ్ళిండు. మా పాప చదువుకుంటది ఇప్పుడు 10వ తరగతి, కాగజ్ నగర్ గన్నారంలో. పాప బాబు ఏమో 7వ తరగతి, ఇక్కడ సిరికొండలనే చదువుకుంటున్నాడు. నేను 5వ తరగతి వరకు చదువుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్ లా అంటే ఈ టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మా నానమ్మ అప్పుడు ఆ జమానా కాలంలో అర్ధ తులం బంగారం ఇచ్చి నేర్పించింది నాకు ఈ టైలరింగ్. అయితే దాని ద్వారా నేను చిన్న చిన్నగా బట్టలు కుట్టడం, అంటే చిన్న చిన్న పర్సులు తయారు చేయడం, పాత బట్టలతోటి తయారు చేసిన నేను ఫస్ట్. అంటే నాకు కుట్టచ్చా కుట్టరాదా అనేది దాని మీద ట్రై చేసుకుంటా వెళ్ళిన ఉంటే దాని ద్వారా నేను డ్రెస్సులు, బ్లౌజులు, మగ్గం work, jute bag, hand bag ఇవన్నీ తయారు చేయడం అలవాటైంది. తర్వాత పెళ్లి అయిన తర్వాత నేను అత్తగారింటికాడ మిషన్ లేదు, తల్లిగారింటికాడ కూడా మిషన్ లేదు, కానీ వేరే వాళ్ళు నేర్చుకునే వాళ్ళ దగ్గరనే ఇవన్నీ కుడుతుంటాయి. వాళ్ళ పాత మిషన్ ఇచ్చిర్రు నాకు, ఇట్లా కుట్టుకో అమ్మ అని. దాని ద్వారా కుట్టడం అనేది నేర్చుకున్నా. నాకు పెళ్ళి అయిన తర్వాత మా ఆయన నువ్వేం చేస్తావు అని నాకు అడిగిండు అన్నట్టు. ఒక 2-3 నెలలకు అడిగిండు, నువ్వేం పని చేస్తావు అని అన్నాడు. అంటే నాకు వ్యవసాయం కూడా వచ్చు, అంటే నువ్వు ఇంటికాడ ఉండి చేసే పనులు నీకేమైనా వచ్చా అని అడిగిండు. అంటే నాకు టైలరింగ్ వచ్చు అని అంటే, మరి అయితే ఇప్పుడైతే డబ్బులు లేవు నా చేతులు అని ఆయన ఆలోచించుకున్నాడు. పాపం డబ్బులు లేవు అంటే బీద పరిస్థితి మాది. అంటే నేను అతన్ని అడగలేని పని చేస్తాను డైరెక్ట్ అని ఆయననే అడిగిండు అన్నట్టు. నువ్వేం చేస్తావు చెప్పు, మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అంటే నేను మిషన్ తెచ్చుకుంటా అంటే వారం చిట్టీల వార వారం వస్తారు చూడు, వాళ్ళ దగ్గర నేను 5,000 రూపాయలు లోన్గా అప్పుగా తీసుకున్నా అన్నట్టు. 5,000 రూపాయలు తీసుకొని అప్పుడు నేను కొన్న మిషన్ 3,500నే, 3,500 నిర్మల్ నుంచి తీసుకొచ్చడానికి 4,500 వరకు కిరాయితో పాటు అయింది. అయితే దాంట్లో దాని నుంచి బ్లౌజులు, డ్రెస్సులు అన్ని కుట్టడం అనేది నేర్చుకున్నా. నాకు వచ్చిన వీటిని కూడా ఒకరోజు ఏం చేసిన అంటే పాతది బియ్యపు సంచి చూసుకొని నేను ఒక బ్యాగు తయారు చేస్తా, మనం ఏదైనా కింద అంతా చెత్త చెత్తగా ఉంటుంది అన్నట్టు ఒక బ్యాగు తయారు చేసుకున్నా నేను. ఈ హ్యాండ్ బ్యాగ్ లాగానే కటింగ్ చేసుకొని కుట్టి తయారు చేసిన తర్వాత నువ్వు మంచిగా కుడుతున్నావు కదా బ్యాగులు, ఒకసారి ఒక 2-3 కుట్టి చూడు, ఎవరన్నా కొంటారేమో అన్నట్టు మా ఆయన అంటే దాని ద్వారా ఒక 2-3 కుట్టి మా అమ్మ వాళ్ళకి ఇచ్చిన నేను. మేమే తీసుకుంటాం అన్నట్టు మా అక్క ఇళ్ళని పట్టుకొని అటు ఇటు కూరగాయలు అటు ఇటు కొనంగా బ్యాగులు మంచిగా ఉన్నాయి, ఇవి ఎక్కడ కొన్నారు అంటే మా చెల్లె కుట్టింది అని అంటే మాకు కూడా ఒక 2-3 కావాలంటే మా అక్క ఫోన్ చేసి నేను ఆ బియ్యపు సంచి ద్వారానే దానికి క్లాత్గా అంటే మోడల్గా తయారు చేసి ఇచ్చిన నేను. ఒక 10-12 తయారు చేసి ఇస్తే వాళ్ళు తీసుకున్నారు. అంటే అప్పుడు నేను బ్యాగ్ ఎంత పెట్టినా 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు కుట్టి ఇచ్చిన అన్నట్టు. అది చెల్లె మంచిగా ఉన్నాయి నువ్వు కుట్టడం, ఏం కాదు ఇట్లా కుట్టి ఒకసారి నువ్వు ఎక్కడన్నా ఎవరికన్నా ఇయ్యు, మంచి అమ్ముడు పోతాయి అంటే జూటు అనేది నేను హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నా. అంటే ప్రింటెడ్ జూటు మనకు రెడీ దొరుకుతుంది కాబట్టి, మనకు దగ్గర ప్రింట్ మిషన్ లేదు కాబట్టి అక్కడ నుంచి జూటు తెచ్చుకున్నా. జూటు తెచ్చుకొని కుట్టి మండల ఎంపీడీఓ సార్కి ఒకటి ఇచ్చిన లంచ్ బ్యాగు, ఆ బ్యాంకు మేనేజర్కు కూడా 3 బ్యాగులు, క్యాషరు మంచిగా ఒకటి అనేది వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు కొన్న తర్వాత నాకు ఏం చేసిరంటే మళ్ళీ డిఆర్డిఏ వాళ్ళు ఇట్లా స్టాల్స్కి వెళ్తావమ్మా, నీ దగ్గర అన్ని తయారు చేస్తావు మగ్గం వరకు బ్లౌజులు ఇవన్నీ, మరి నువ్వు వెళ్తావంటే అవును అంటే నేను సరస్సు ప్రోగ్రాంలలో కూడా ఎగ్జిబిషన్స్ పెట్టడానికి హైదరాబాద్, వైజాగ్ ఇట్లా పంపుడు వాళ్ళు. నేను దాంతో పాటు షర్ట్స్ కూడా తయారు చేస్తుంటే, అంగీలు కుట్టడం, వీటితో పాటు అవి కూడా పెట్టినా, మగ్గం వరకు బ్లౌజులు ఇవన్నీ పెడుతూ వెళ్ళినా. నా భర్త కూడా నాకు సహకారం చేస్తాడు, సపోర్టింగ్ ఉంటాడు. అంటే ఎల్లు సరే నేను అద్దనా చేసుకోవాలా, 10 రూపాయలు సంపాదించుకోవాలా అంటే మనం వెళ్ళాలి అంటే ఇంట్లో మన పర్మిషన్ కూడా వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్తున్నా అంటే 10 కానీ 12 రోజులు కానీ అక్కడ మనం అక్కడ ఉండబడుతుంది. కాబట్టి నాకు చిన్న ఉన్న పిల్లల్ని కూడా మా యారాలు వాళ్ళకి అప్ప చెప్పినా కానీ వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్.
అంటే సొంత మాకు అత్త మామ లేరు, మొన్న రీసెంట్గా మామయ్య చనిపోయిండు.
హ్మ్.
మరుదులే కానీ ఆ యారన్లే కానీ నాకు సపోర్టు మంచిగానే చేస్తారు.
హ్మ్.
ఎటన్నా వెళ్ళినా వాళ్ళ దగ్గర ఉన్నా కానీ ఉంచుకుంటారు. నా భర్త కూడా నాకు బాగా సపోర్టింగ్, అంటే అమౌంట్ లేకపోయినా కానీ వేయడం.
హ్మ్.
ఇప్పుడు గ్రూప్లో తీసుకున్నా, శ్రీనిధి నుంచి కూడా 1 లక్ష రూపాయలు తీసుకున్నా.
హ్మ్.
తీసుకొని ఆ బిజినెస్ అనేది కొంచెం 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 ముంగటికి. ఇప్పుడు మిషన్లు అవసరం దీనికి, మెయిన్ జూట్ మిషన్ ఉంటుంది దీనికి సపరేట్.
హ్మ్.
కానీ నేను నార్మల్ మిషన్ మీదనే సూది చేంజ్ చేసుకొని 21 నంబర్ సూది పెట్టుకొని ఈ జూట్ అనేది కంప్లీట్ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇంటికాడనే కుడతా నేను. జూటు డెలివరీ అక్కడ హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటా మొత్తము. దీని ద్వారా నేను స్టాల్స్లు అన్ని డిఆర్డిఏ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ కూడా మంచిగానే చేస్తారు, ఎక్కడికైనా వెళ్తారు, మంచి లాభాలు ఉన్నాయి. అంటే ప్లాస్టిక్ నిషేధం చేయాలి అంటే కొంచెం మనకు ఇది ఎక్కడి నుంచో ఇక్కడికి అవుతుంది, ఈ జిల్లాల ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఈ మెటీరియల్ అంతా వస్తుంది కాబట్టి మనం ఇక్కడనే మనం ఒక మ్యాన్షన్ ఒక కంపెనీ లాగా ఏర్పాటు చేసి ఒక 20 మందికి ఉపాధి ఇవ్వాలి అంటే డబ్బుతో కూడుకున్నది మేడం.
హ్మ్.
ఇది కంపల్సరీ టైలరింగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ కుట్టగలుగుతారు. ప్లాస్టిక్ నిషేధం కూడా చేయగలుగుతాం మనం. ఈ ప్లాస్టిక్ మీద కూడా ఏమయ్యకుంట ఇంద్రవెల్లి దగ్గర ఉన్నది ఏమయ్యకుంటకు కలెక్టర్ వాళ్ళు ప్లాస్టిక్ నిషేధం పైన నేను అక్కడ 170 బ్యాగులు కూడా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
7000 బ్యాగులు నేను అక్కడ అందించిన ప్లాస్టిక్ నిషేధం పైన.
హ్మ్.
అదేమన్నానంటే కలెక్టరు ప్లాస్టిక్ నిషేధం చేయాలి అంటే ప్రతి గ్రామ పంచాయతీలకు ప్రతి విలేజ్లకు సప్లై చేసుకుంటే ప్లాస్టిక్ అనేది నిషేధం అవుతుందని కలెక్టర్ వాళ్ళు చెప్పిండ్రు. మంచిగా ఉంటది షాపులకు, ఈ స్కూళ్ళకు, ఈ స్కూల్ బ్యాగులే కానీ ఏవే కానీ మొత్తం మనం సప్లై చేసడానికి ఉంటది మేడం. కానీ మెయిన్ ఇంపార్టెంట్ అంటే వాళ్ళు మేనేజర్లు మనకు సహకరించాలి.
హ్మ్. అంటే మీరు ఒక లోన్ ద్వారా ఇంకా ఎక్కువ చెయ్యాలి అన్నారు.
ఎక్కువ చేయాలి, ప్లాస్టిక్ నిషేధం చేయాలి.
మినిమం ఎంత ఖర్చు పెడితే మీరు అనుకున్నది అవుతుందని అనుకుంటున్నారు?
ఇగో బాగా లక్షల్లో పోకపోయినా అవసరం లేదు. ఒక 20 లక్షలు ఇచ్చిర్రు అనుకో, 20 లక్షలలో ఒక 10-12 లక్షలు సామానుకు ఉంటుంది. మన మెటీరియల్కు ఒక 2-3 లక్షల మెటీరియల్ అడ్వాన్స్గా తెచ్చుకొని పెట్టుకోవడానికి ఈ రన్నర్సు, ఈ జూట్స్, ఈ రన్నర్స్ ఉన్నది కదా, దీనికి దీనికి సంబంధించి ఉంటుంది. దేనికి ఏదైతే పెట్టాలనేది దానికి సంబంధించిన మెటీరియల్ దొరుకుతుంది. కాబట్టి మళ్ళా ఈ పర్సులు తయారు చేయడం, ల్యాప్టాప్ పెట్టుకోవడానికి లెజర్స్ బ్యాగు, దీన్ని కూడా మనం ఇక్కడనే తయారు చేయొచ్చు మేడం. అది తక్కువ రేటుగానే మనకు దొరుకుతుంది అక్కడ, మీటర్ల హిసాబ్ దొరుకుతుంది. ఇక్కడ మనం లెజర్ బ్యాగ్ కొనాలంటే, ఒక్క బ్యాగ్ కొనాలంటే 1000-1200 ఉన్నది. అదే మనం తయారు చేస్తే మనకున్న కస్టమర్లకు కూడా తక్కువ రేటుగా కూడా ఇవ్వచ్చు. వాళ్ళకు కూడా 10 రూపాయలు 5 రూపాయలు ఏదో మిగులుబాటు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు లాస్ అవుతారు. ఇప్పుడు కొనేది 1000 రూపాయలు పెట్టుకుంటారు, 1500 పెట్టుకుంటారు, 2000 అంటారు. లెజర్ బ్యాగు గింత పర్చుకే ఒక 250 250 లెజర్ ఉంటది కాబట్టి దానికి రేట్ ఎక్కువ ఉంటది. అట్లా అన్ని చేసి కూడా అమ్మచ్చు అన్న ఉద్దేశం ఉన్నది. కానీ నాకు బ్యాంక్ వాళ్ళు సహకరిస్తే ఇవన్నీ చేయాలన్న ఆలోచన నాకు ఉన్నది.
మీరు ఇప్పుడు అంటే ఈ తయారీ గురించి కానివ్వండి, బయట మీటింగ్స్ నేర్చుకోవడానికి కూడా బయట ప్రాంతాలకు వెళ్ళాను అన్నారు కదా, అంటే ఒక మహిళ మామూలుగా ఒక గృహిణివి ఇట్లా అలా వెళ్ళడము, అందరిని కలవడం, మీలో ఉన్న ఒక టాలెంట్ని బయటకు చూపించడం అనేది ఎలా ఫీల్ అవుతుంది?
అది నేను మంచిగా ఫీల్ అవుతున్నా. అంటే గ్రేట్ కదా, ఒక మహిళ ఇంటి మందమే ఉంటది. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు ఆదిలాబాద్ రావాలన్నా గానీ ఏం పోతావని భర్త తీసుకుని వస్తాడు. కానీ ఆ ఫ్రీడమ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే నా భర్త వల్ల వచ్చింది. నాకు నా భర్త సపోర్ట్ బాగా ఇచ్చిండు. అంటే 10 మందిని నేను కలుసుకోగలిగిన నా భర్త చేసే సపోర్ట్ వల్ల నేను ఈ 10 మంది ఆఫీసర్లని కలిసిన ఒక స్థాయికి ఎదుగుతున్నా అంటే నా భర్త వల్లనే. ఫస్ట్ నా భర్తనే నాకు సపోర్టింగ్. ఇట్లా ఉంటే నేను ఎవరిని చూడపోతుండే, బయట ప్రపంచమే నాకు తెలియకపోతుండే. ఇది నేను గర్వకారణంగా అనుకుంటున్నా మేడం.
అంటే మీరు చిన్నతనంలో నేర్చుకున్న టైలరింగ్ మిషన్ వర్క్ అనేది ఇప్పుడు ఇంత యూజ్ అవుతుందని మీరు అప్పుడు అనుకున్నారా అసలు?
అసలు అట్లా ఊహించుకోలేదు నేను. టైలరింగ్ అనేది ఇంటి మందమే కదా, బట్టలు బ్లౌజులు డ్రెస్సులు అని అంత మందమే అనుకున్నా కానీ నేను ఇంత పెద్ద స్థాయికి ఎదుగుతా, ఇట్లా వెళ్తా అనే ఫీల్డ్ అని అనుకోలేను కూడా.
ఇప్పుడు మీరు ఈ నేర్చుకున్న దాన్ని ఇంకా వేరే వాళ్ళకి నేర్పిస్తున్నారా మామూలుగా మీతో పాటు?
నేను నేర్పిస్తున్నా. నేను టైలరింగ్ కూడా డిఆర్డిఏ వాళ్ళ నుంచి కూడా నేను మహిళా సంఘాల సభ్యులకు టైలరింగ్, జూట్ బ్యాగు, అగరబస్తీలు, అప్పడాలు చేయడం పైన ట్రైనింగ్ కూడా ఇచ్చిన. నేను నార్నూరు మండలు, ఊట్నూరు, దంతనపల్లి, ఇవన్నీ ఇంద్రవెల్లి ఇవన్నీ వెళ్ళినా నేను.
అలా నేర్పడానికి కూడా వెళ్ళారు.
నేర్పడానికి కూడా డిఆర్డిఏ నుంచి పెట్టిర్రు. ఇప్పుడు డిఆర్డిఏ ద్వారా కూడా నేను ఇక్కడ టీటీడీసీలో కూడా ట్రైనింగ్ ఇస్తున్నా. నేను ఈ స్కూల్ టీచింగ్ బట్టలు కూడా నాకు ఇచ్చిండ్రు. ఈ స్కూల్ వర్క్ కూడా నేను 592 జతల కుట్టినా నేను పిల్లలకు. 392 మంది మహిళలకు ట్రైనింగ్ ఇచ్చిన నేను. మళ్ళా విలేజ్లో సిరికొండ మండల్లా ముస్లిమ్స్, మళ్ళా మాల ఎస్సీ ఎస్సీలకు బీసీలకు కూడా నేను 200 పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇచ్చిన.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అత్తగారి ఇళ్ళలో కూడా టైలరింగ్ కుట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కూడా నిలబడుతున్నారు.
అంటే ఇప్పుడు మీరు ఇవి తయారు చేస్తున్నారు, అటు నేర్పిస్తున్నారు. టైమ్ షెడ్యూల్ అనేది ఎలా మీకు?
టైం అంటే మేడం, ఇప్పుడు నేను ఈ స్కూల్ బట్టలు కుడుతున్నా. ఈ మధ్యలో మనకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, డిఆర్డిఏ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఇట్లా ఒక 20 రోజులు అయిన తర్వాత మీకు ఎగ్జిబిషన్ ఉందమ్మా, మీరు రెడీ చేసుకోనంటే అది నేను ఆ పనిని ఆపేస్తా.
హ్మ్.
అక్కడికి ఆపేసి ఈ పనిని ముంగట పెట్టేసుకుంటా. అంటే అక్కడ నుంచి 4 తిట్లు పడ్డా సరే కానీ ఈ పని కంప్లీట్ చేస్తా.
హ్మ్.
ఎందుకంటే ఇది ఇంపార్టెంటే ఇది ఇంపార్టెంటే కాబట్టి నేను అక్కడ ఆపేసైనా ఈ వరకు చేసుకొని తీసుకొని వస్తాను నేను.
అవును. మళ్ళీ ఇప్పుడు వేరే వాళ్ళకి నేర్పియాలంటే కూడా నెల రోజులు, 45 రోజులు ఇలా ఉంటుంది కదా! అలా వేరే ఊరికెళ్ళడం, రావడం.
వెళ్తా, వెళ్ళి వాళ్ళకు నేర్పించి వస్తా నేను. విలేజ్లో కూడా నా ఇంటి ఖర్చులకు కూడా బ్లౌజులు కూడా కుడతా నైట్. నేను ఇంటికి చిల్లర ఖర్చులకు కావాలి, ఇవి నెల అయినాక అమౌంట్ ఇస్తారు నాకు కాబట్టి ఇంటి ఖర్చులు, చాయ్ పత్తి చక్కెర కావాలన్నా కానీ విలేజ్లో వాళ్ళు బ్లౌజులు డ్రెస్సులు కుట్టమంటారు కదా, అవి కూడా చేసుకుంటా నేను. నైట్ 12, 11 వరకు చేసుకుంటా నేను. దాంట్లో కూడా సహకరించుతాడు నా భర్త. ఎట్లా అంటే నైట్ ఒకటి భయపడుతుందేమో అని వీడియో కాల్ ద్వారా మాట్లాడుకుంటా ఆయన డ్యూటీకి వచ్చి కూర్చుండి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
నేను వరకు చేసుకుంటా కూర్చుంటా. నాకు ఆయన అట్లా కూడా సపోర్టింగ్ చేస్తాడు. నైట్ టైంను వేస్ట్ చేసుకోను.
హ్మ్.
మనకు ఇప్పుడు ఉన్న టైం వేస్ట్ చేసుకుంటే మళ్ళీ ఈ టైం రేపు చేయలేము.
భర్త ఒక దూర ప్రాంతాల్లో ఉన్నారు. మీ వర్క్ మీరు చేసుకోవడం, ఏ టైంకి బయటకెళ్ళాలో తెలీదు. వర్క్ మీద ఎప్పుడు వెళ్ళాలో, ఎప్పుడు రావాలి.
అవును, ఎప్పుడు అవును.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొందరు సపోర్టు ఉంటారు, కొందరు వ్యతిరేకంగా కూడా ఉంటారు కదా! అలాంటి సందర్భాలు వచ్చినాయి అంటే వ్యతిరేకంగా?
ఎదుట వాళ్ళ మాటలు పట్టించుకోకు, వీళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారు, అలా అవసరం లేదు. నేను కరెక్ట్ ఉంటే చాలు, నువ్వు కరెక్ట్ ఉంటే చాలు అంటాడు నా భర్త.
హ్మ్.
ఎవరి మాటలు నా ఇంటి వాళ్ళన్నా నువ్వు పట్టించుకునే అవసరం లేదు వాళ్ళతోటి, నేను కరెక్ట్ ఉంటే చాలు కదా, నేనే నిన్ను పంపుతున్నా, ఇంకోళ్ళు అంటే నువ్వెందుకు కొడతావు అని అవసరం లేదు.
హ్మ్.
గుంజి కొట్టు, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటా అంటాడు. నువ్వు ఏదైనా చేయగలుగుతావు, చెయ్యాలి, నీకు టాలెంట్ ఉంది, నిన్ను నేను ఇక్కడనే ఆపేస్తే కరెక్ట్ కాదు, రేపు పూచర్లా నాకు సాత కాదు అనుకో, నువ్వు ఉంటావు కదా నాకు హెల్పింగ్ చేయడానికి అన్న సపోర్ట్ ద్వారా నన్ను పంపుతాడు మేడం.
హ్మ్. హ్మ్. మీ లైఫ్‌కి మీరు ఈ చేసే వర్క్ అనేది ఎంత హెల్ప్ అవుతుంది?
చాలా హెల్ప్ అవుతుంది మేడం నా పిల్లల చదువుకు.
హ్మ్.
అంటే మనం పని చేస్తేనే డబ్బులు ఉంటాయి మేడం. ఇప్పుడు ఇంట్లో ఉన్న డబ్బు ద్వారా నేను ప్రతి దానికి యూజ్ చేసుకుంటా. అంటే మనం ఇంకొకళ్ళని అడగలేము, ఇక అడిగే పరిస్థితి లేదు.
హ్మ్.
నేను ఎవరిని పక్కింటి వాళ్ళని 10 రూపాయలు అడగను, ఎవరిని కూడా అడగను.
సరే, ఇప్పుడు మీలాగా మహిళలు అంటే వారిలో ఉన్న నైపుణ్యం, వారిలో ఉన్న టాలెంట్‌తో ఒక వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటే గెలుపు వస్తది అని అంటారు? మీరు కొన్ని చూసారు, వాతావరణాలు చూసారు కదా! మనకొచ్చిన పనిని మనం అందులో గెలవాలి, లబ్ధి పొందాలి, మంచి పేరు రావాలి అంటే ఎలా ఉండాలి అంటారు మహిళలు?
ఇగో మనకు మంచి పేరు రావాలి అంటే మనం ఒక పని చేసి మార్కెట్లోకి వచ్చినామంటే మనం గట్టిగా నిలబడాలి, అది చేయాలి. చేయాలి అంటే మన దగ్గర టాలెంట్ కూడా ఉండాలి, మన ఇంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలి. మనం ఒక పని చేస్తున్నామంటే మనం నిలబడి చేస్తేనే మనకు అది కరెక్ట్ సక్సెస్ అవుతుంది.
హ్మ్.
ఉండడానికి ఓపిక కూడా ఉండాలి.
మీరు ఎన్ని రకాల బ్యాగులు చేస్తారు మొత్తం?
నేను హ్యాండ్ బ్యాగ్ ఒకటి, జూట్ బ్యాగ్ ఒకటి, లంచ్ బ్యాగ్ ఒకటి, మళ్ళీ స్కూల్ బ్యాగ్ ఒకటి, 4 తయారు చేయగలుగుతాను. మళ్ళీ వాటర్ బాటిల్స్.
ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, క్లాత్ ద్వారా అంటే బ్యాంకులల్లో బంగారం పెట్టుకోవడానికి అవి కూడా తయారు చేసి నేను సిరికొండ మండల మేనేజర్ కూడా ఇచ్చిన.
అవును.
అంటే వజ్రాల వేసుకొని ఇట్లా ముడేస్తారు, ఆ టైప్ లో కూడా నేను చేస్తాను.
అవునా?
అట్లా కూడా ఇస్తా, బ్యాంకు సంబంధించి కూడా చేస్తాను.
బ్యాంకుకు సంబంధించినవి.
ఆర్డర్స్ ఇస్తారు, 60, 70, 80, 100 ఇట్లా ఇస్తే అవి కూడా రెడీ చేసి ఇస్తాను నేను. మళ్ళీ పసుపు కుంకుమలు రిటర్న్ గిఫ్ట్ వాయనాలకు కూడా సంబంధించిన ప్రింటెడ్, గృహ ప్రవేశం అవన్నీ తయారు చేస్తాను మేడం నేను.
ఇప్పుడు అంటే మనం ఈ రోజు చూసిన ఫ్యాషన్ అనేది మళ్ళీ కొన్ని రోజులకు మారుతూ ఉంటది కదా!
ఉండదు, మాతో ఉంటది.
అది మీరు ఎలా గమనిస్తారు? ఆ మార్పుని, కొత్త వాటిని క్రియేట్ చేయడం అనేది ఎలా?
పబ్లిక్ ఏది అవసరము అనేది మనం క్యాచ్ చేసుకోవాలి. ఫస్ట్ పబ్లిక్ దేని మీద పోతున్నారు, వాళ్ళ ఫోకస్ ఎట్లుంది, వాళ్ళ మైండ్ సెట్ దేని మీద బాగా ఫాలో అవుతుంది అనేది మనం గమనించాల. పబ్లిక్ లో తిరుగుతాం కాబట్టి వాళ్ళు ఏమంటారు, ఇది బాగుంది అన్నప్పుడు అంటే దీనికి సంబంధించిన మోడల్ అనేది ఎన్నుకుంటా నేను. అంటే ఇట్లా మోడల్ తీసుకురావాలా అన్నట్టు ఒక ఆలోచన నాకు వచ్చింది. ఇప్పుడు మేడం సార్ వాళ్ళు ఏమన్నారు, రజితమ్మ ఇట్లా వేరే మోడల్ ఉన్నాయి ఇంట్లో లేవేంది అని అన్నారు. అంటే అది ఎట్లా చేయాలి అనేది మనం వెంటనే గమనించుకోవాలి, అది మనం తయారు చేయాలి పబ్లిక్, అది అవసరం కాబట్టి.
అంటే మీతో పాటు ఎంతమంది పనిచేస్తారు?
ఇగో నా దగ్గర నేను ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు చాలా ఉంటారు, వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకు కూడా దీని మీద అవగాహన చెప్పిన. అంటే ఇట్లా దీంతో పాటు మన జూటు కూడా చేసుకుంటే ప్లాస్టిక్ నిషేధం మేడం పెట్టుకుందాం, మీకు మేము సపోర్ట్ ఉన్నాము, మేము చేద్దాము అని అందరు ఆధార్ కార్డులు కూడా రెడీ చేసిర్రు మేడం. ఏదో ఒక బ్యాంక్ ద్వారా అడిగి లోన్ తీసుకొని ఈ సిరికొండల మహిళా శక్తి ఇదంతా నేను ఒక్కదాన్నే ఓన్గా చేసుకుంటాము.
ప్రస్తుతం మీరు ఒక్కరే చేస్తున్నారు ఈ బ్యాగుల తయారీ. అంటే ఫ్యూచర్‌లో ఇంకొక నలుగురిని కలుపుకొని పెద్దగా పెట్టుకోవాలని.
పెద్దగా చెయ్యాలి అనేది నా గోల్ ఉంది ఇక నాకు.
ఈ క్రియేటివిటీ మీ చేతుల ద్వారా జరిగినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
మంచిగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకా చాలా మంది కూడా చెయ్యాలా, ఆడవాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలా, ఇంటి మందమే పరిమితం ఉండద్దు, మన భర్త కూడా మనం సహకారం చేయాలి.
పరిచయం.
ఒక్కొని కష్టార్జితం మీదే బతకడం కరెక్ట్ కాదు. మన పిల్లలు ఉంటారు, అతను కూడా ఎంతో కష్టపడతాడు కాబట్టి అతని కష్టంలో కూడా మనం తోడు ఉండాలి మేడం.
ఇప్పటిదాకా జూట్ బాగుల తయారీ గురించి సిరికొండకు చెందిన స్వయం సహాయక సంఘం సభ్యురాలు ఎన్. రజితతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది జి. గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.